M news కి స్వాగతం. MANDAPETA పట్టణం మాదిగపేటలో SC వర్గీకరణ పోరాట విజయోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించుకున్న MRPS నేతలు, కార్యకర్తలు. ముప్పై ఒక్క సంవత్సరాల సుదీర్ఘ వర్గీకరణ పోరాటం విజయం సాధించడంతో మండపేటలో MRPS శ్రేణుల సంబరాలు మిన్నటాయి. చిన్న పెద్ద అందరూ రోడ్లపైకి వచ్చి వేడుకలు జరుపుకున్నారు. తమ కల సాకారానికి కారకులైన MRPS వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ, ముఖ్యమంత్రి చంద్రబాబు, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించి తమ కృతజ్ఞతలు చాటుకున్నారు. MRPS నాయకులు దూలి జయరాజు మాదిగ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో డాక్టర్ దూలపల్లి సుబ్బారావు మాదిగ, కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్ మందపల్లి దొరబాబు మాదిగ, డాక్టర్ గాలింకి జాన్ మోసే, కొత్తపల్లి ప్రసాద్, పెనుమాక శాలెం రాజు, పలివెల లోవరాజు, రాయవరం కపిలేశ్వరపురం, MANDAPETA మండలం MRPS నాయకులు ముఖ్య అతిథులుగా పాల్గొని కేక్ కట్ చేసి వేడుకలు జరిపారు. వర్గీకరణ పోరాటంలో అసువులు బాసిన మాదిగ అమరవీరులకు పాలాభిషేకం నిర్వహించి జోహార్లు అర్పించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా హాజరైన వారంతా మాట్లాడారు. రాష్ట్రంలోని ఒక చిన్న గ్రామమైన నారావారిపల్లెలో మొదలుపెట్టిన వర్గీకరణ పోరాటం నేడు యావత్ భారతదేశ దళితులందరికీ స్ఫూర్తిదాయకంగా నిలిచి వర్గీకరణ ఫలాలు అందరికీ దక్కేలా నిలిచిందన్నారు. కృష్ణ మాదిగ పోరాటం దేశ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతుందన్నారు. ముఖ్యంగా ఇచ్చిన మాట ప్రకారం మొదటి నుండి మాదిగలకు అండగా నిలిచి నిజంగానే మాలో పెద్ద మాదిగనని నిరూపించుకున్న రాష్ట్ర ముఖ్యమంత్రికి నా కేంద్రం నుండి సంపూర్ణ సహాయ సహకారాలు అందించిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీలకు మాదిగ జాతి ప్రజలు రుణపడి ఉంటారన్నారు. ఈ కార్యక్రమంలో MRPS నాయకులు, సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇచ్చిన మాట ఆలస్యమైతే అవ్వచ్చు, కానీ ఇరవై సంవత్సరాలు పట్టినప్పటికీ ఎక్కడా కూడా పక్కదోవ పట్టకుండా ఇచ్చిన మాటని వదిలేయకుండా ఏదైతే ఎస్సీలో ఉండబడే అణగారిన వర్గాల ఆకాంక్ష, సామాజిక న్యాయమైన SC వర్గీకరణ నేను చేసి పెద్ద మాదిగ అనిపించుకుంటానన్న చంద్రబాబు నాయుడికి మరి అదే మాటని మీద నిలబడి ఈరోజు వర్గీకరణ చేసిన చరిత్ర చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికే ఉందని చెప్పి ఈ సందర్భంగా మా పెద్ద మాదిగ ఎవరైనా ఉన్నారు అని అంటే అది చంద్రబాబు అని చెప్పి మేము గర్వంగా చెప్పుకునే కాడ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ మాదిగ జాతి మొత్తం చంద్రబాబు నాయుడు గారికి రుణపడి ఉందని చెప్పి ఈ సందర్భంగా గతంలో కూడా మేము అన్నాం, మాదిగ అంటే టీడీపీ, టీడీపీ అంటే మాదిగ అని చెప్పి. కానీ కొంతమంది స్వార్థపరుల మాటలు నమ్మి మమ్మల్ని మా నాయకుడు మందకృష్ణ మాదిగ గారిని దూరం దూరం పెట్టడం మళ్ళీ తెలుసుకుని ఆయనే మరి మా మందకృష్ణ మాదిగ గారి దగ్గరికి వెళ్ళి క్షమాపణ చెప్పి మళ్ళీ దీన్ని మరి చేస్తానని చెప్పి నమ్ మరి చెప్పి ఆ మాట కట్టుబడే ఖచ్చితంగా ఈ రోజున పెద్ద మాదిగ కనిపించుకున్నాడని చెప్పి ఆయన ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, కానీ ఇది ముప్పై సంవత్సరాలు పట్టినప్పటికీ మరి ఎవరైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మా సభ మీదకి వచ్చి ఆయన కానీ చొరవ తీసుకోకపోతే ఖచ్చితంగా వర్గీకరణ ఎప్పటికీ జరగదని ఓ జరిగింది అంటే సుప్రీంకోర్టు తీర్పు వచ్చి అనుకూలంగా తీర్పు వచ్చిందంటే దానికి కారణం నరేంద్ర మోడీ గారు అని చెప్పి బీజేపీ పార్టీ అని చెప్పి. మరి అదేవిధంగా నిన్న అసెంబ్లీలో మరి తీర్మానం పెట్టినప్పుడు మరి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ మాదిగల మహాత్ముడు దీనికి ఆద్యుడు ఎవరైనా ఉన్నారంటే అది మందకృష్ణ మాదిగ గారు. మాదిగల ఆత్మగౌరవాన్ని నిలబెట్టిన చరిత్ర ఎవరికి ఉన్నదంటే అది మందకృష్ణ మాదిగ గారు. కానీ పవన్ కళ్యాణ్ గారు మరి ఆయన అసెంబ్లీ నిండు అసెంబ్లీలో చెప్పడం చాలా ఆనందం అనిపించింది అని చెప్పి ప్రత్యేకమైన ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరూ కూడా మా సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎవరైతే మాకు మోరల్ సపోర్ట్ ఇచ్చి మా ఎస్టీ ఎరుకల నుంచి మొదలుకుంటే నా బీసీ సోదరుల వరకు, మైనార్టీ సోదరుల వరకు అండగా నిలబడి అందరూ మద్దతు ఇచ్చిపోతారే తప్ప మా కోసం దీక్షల్లో స్వయంగా కూర్చున్న చరిత్ర నా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి ఉన్నదని చెప్పి ఈరోజు గర్వంగా చెప్పుకుంటూ అందరికీ కూడా మాదిగ జాతి తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ.
కాదు, సాధ్యం కాదనుకున్న ఈ వర్గీకరణను సుసాధ్యం చేసి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మాదిగల చిరకాల వాంఛ ముప్పై సంవత్సరాల పోరాట ప్రతిమతో వర్గీకరణ సాధింపజేసిన మహానుభావుడు మాన్యశ్రీ, ఇప్పుడు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారికి నాకంటే చిన్నవాడైన ముందు శిరస్సు వంచి నేను నమస్కరిస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి కార్యాన్ని ఏ ఒక్కరు కూడా ముప్పై సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర చేసింది ఏ ఉద్యమంలో చరిత్రలో లేదు. ఎక్కడ ఎన్నో ఉంటాయి, ప్రలోభాలు ఉంటాయి. అమ్ముడు పనితనం కానీ ఆయనకి ఆ మడమ తిప్పనితనం, ఆ గొప్పతనం నిజంగా ఆ మహానుభావుడికి అవి కారణ జన్ముడు కాబట్టే ఆయనకి సంకీర్తించి నిజంగా ఈ వర్గీకరణ ఫలాలని ముందుగా అమరులైన మా మాదిగ జాతి బిడ్డలందరికీ కూడా ముందుగా అన్నగారే దీన్ని అంకితం చేశారు. అదేవిధంగా నేనైతే మాత్రం మందకృష్ణ మాదిగ గారి తల్లిదండ్రులకు నేను అంకితం చేస్తున్నాను దీన్ని. ఎందుకంటే వారు ఆనాడు మందకృష్ణ మాదిగ మందకృష్ణ మాదిగ గారికి జన్మనిచ్చి ఉండకపోతే ఈరోజు మనం ఆ మహానుభావుడిని మనం ఈరోజు ఈ ప్రపంచ ఈ దే భారతదేశంలోనే మనం చూడలేకపోదాం. నిజంగా ముందుగా ఆ కొమరమ్మ కొమరయ్యలకి నేను శిరస్సు వంచి పాదాబంధనం చేస్తున్నాను. నేను అలాంటి మహానుభావుడిని మాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకి నిజంగా చాలా అదృష్టవంతులు. వారితో పాటు నేను ముప్పై సంవత్సరాలు సుదీర్ఘంగా ప్రయాణం చేసిన నా జన్మ కూడా నిజంగా ధన్యమైంది ఈరోజు. ఇది నిన్న అసెంబ్లీలో ఈ దీన్ని సుసాధ్యం చేసిన మహానుభావుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆనాడు కూడా వర్గీకరణ చేసింది ఆయనే, మరలా ఈనాడు కూడా ఆయన చేతుల మీదగానే వర్గీకరణ జరిగిందంటే ఆయనే భావోద్వేగానికి లోనయ్యారు. నా తల్లి ఆశీస్సులు తీసుకుని వర్గీకరణ మొదలుపెట్టాడు కృష్ణమాదిగ గారు నారావారిపల్లి మా ఇంటి దగ్గర నుంచే. అది నిజంగా ఫలించిందంటే అక్కడ పవన్ కళ్యాణ్ గారు కూడా You have done it అన్నారు. Yes, I have done it అని చెప్పి ఆ భావోద్వేగానికి లోనయ్యారు. మీరు అందరూ చూసే ఉంటారు. నిజంగా అది నిజంగా ఎంత గొప్ప విషయం అండి. ఎంత మనసులో ఆనందం ఉంటేనే ఆ భావోద్వేగానికి లోనవుతాం. ఒక సామాన్యమైన వ్యక్తికి ఒక ముఖ్యమంత్రి, ఒక డిప్యూటీ సీఎం కూడా ఘనమైన కృతజ్ఞతలు చెప్పారంటే నిజంగా ఆ కృష్ణమాదిగ గారు నిజంగా ధన్యుడు. ఆయన జీవితం ధన్యమైంది కాబట్టి ఆయనతో పాటు నడిచిన మనందరం కూడా, ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరూ కూడా నిజంగా మీరు అందరూ మీ జీవితాలు ధన్యమయ్యాయ్యా నిజంగా. ఎందుకంటే
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.